తెలంగాణలో ఏసీబీ వలలో 100 కోట్ల తిమింగలం. అక్రమార్జన అభియోగాలపై కాళేశ్వరం ఈఎన్సీ హరిరామ్ అరెస్ట్. రాష్ట్రంలోని 14 ప్రాంతాల్లో సోదాలు. బయటపడిన బంగారం. ప్రాథమిక దర్యాప్తులో 100 కోట్లకు పైగా ఆస్తులు. సో మీరు చూసుకున్నట్లయితే ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే తెలంగాణకు సంబంధించి కాళేశ్వరం ఎత్తిపోతల ముఖ్య ప్రాజెక్టులో ముఖ్య పోషక భూమిక పోషించిన నీటిపారుదల శాఖ గజ్వేల్ ఈఎన్సీ ముఖ్య హరిరామ్ను అవినీతి నిరోధక శాఖ అరెస్ట్ చేసింది. భారీగా అక్రమాస్తులు కూడబట్టారనే అభియోగాల నేపథ్యంలో ఆయన ఇంటి నుంచి సోదాలు అయితే చేపట్టింది. సాయంత్రం అరెస్ట్ చేస్తున్నట్లు కూడా ప్రకటించింది. 100 కోట్ల పైగా ఉంటుందని అక్రమాస్తులు అయితే అంచనా వేస్తూ ఉన్నారు. విల్లాలు, స్థలాలు, పొలాలు. హరిరామ్కు భారీగా అక్రమాస్తులు ఉన్నట్లు ఏసీబీ తనిఖీలో బయటపడింది. షేక్పేట, కొండాపూర్లో 2 విల్లాలు, శ్రీనగర్, నార్సింగి, మాదాపూర్లో 3 ఫ్లాట్లు, ఏపీ రాజధాని అమరావతిలో వాణిజ్య స్థలం, సిద్దిపేట జిల్లా మర్కూక్ మండలంలో 28 ఎకరాల వ్యవసాయ భూమి, పటాన్చెరులో 20 గుంటల భూమి, శ్రీనగర్ కాలనీలో 2 ఇండిపెండెంట్ విల్లాలు, బొమ్మల రామారంలో 6 ఎకరాల ఫామ్ హౌస్, మామిడి తోట, కొత్తగూడెంలో నిర్మాణంలో ఉన్న ఒక భవనం, మిర్యాలగూడలో ఖాళీ స్థలం, 2 కార్లు, బంగారు ఆభరణాలు, బ్యాంకు డిపాజిట్లు కూడా గుర్తించారు. 14 ప్రాంతాల్లో తనిఖీలు అయితే చేశారు. ఈ 14 ప్రాంతాల్లో ప్రజెంట్ అయితే ప్రాథమికంగా అయితే బయటకు వచ్చినాయి. ఇంకా చాలా అయితే ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా తెలంగాణలోనే బెనామీ ఆస్తులు కూడా తీసుకుని తెలంగాణలోనే ఎంత అవినీతి చేసి డబ్బులు సంపాదించిన ఉద్యోగి అయితే ఈయనే అని చెప్పేసి చెప్తున్నారన్నమాట. ఉద్యోగుల్లోనే అతి ఎక్కువ అవినీతి చేసిన ఉద్యోగి కనిపిస్తున్నట్టు అనేది భావిస్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వచ్చాను సబ్స్క్రైబ్.